కౌజు పిట్ట కర్రీ ఎంతమంది తిన్నారండి మీలో ఇది? దీని టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, నాటుకోడిలాగా ఉంటుంది దీని టేస్ట్ అయితే. ఫస్ట్ అయితే దీనికోసము ఆనియన్ ఇంకా మిర్చి అయితే గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకున్న తర్వాత జింజర్ గార్లిక్ పేస్ట్ అనేది మనం యాడ్ చేసుకోవాలి. ఇది కూడా పచ్చివాసన పోయే వరకు అయితే కొంచెం ఫ్రై చేసుకుని ఆ తర్వాత ఇది 1 కేజీ ఉంటుందండి ఈ కౌజుపిట్ట మాంసం అనేది. నీట్గా క్లీన్ చేసేసుకుని యాడ్ చేసుకోవాలి. అలానే పసుపు కూడా యాడ్ చేసేసుకున్నాను ఆనియన్స్లో. యాడ్ చేసుకున్న తర్వాత ఇలా మాంసం వేసుకుని బాగా కలుపుకుని మూత పెట్టి అయితే మగ్గనివ్వాలండి మీడియం ఫ్లేమ్లో. దీంట్లో నుంచి వాటర్ రిలీజ్ అవుతుంది కదా, ఆ వాటర్తో అయితే కర్రీ అనేది కొంచెం మగ్గుతుందన్నమాట. ఇంకా మూత అయితే తీసి రుచికి సరిపడా కారం అలానే రుచికి సరిపడా ఉప్పు కూడా యాడ్ చేసేసుకోవాలండి. యాడ్ చేసుకుని బాగా కలుపుకుని మళ్ళీ కాసేపు అయితే మీడియం ఫ్లేమ్లో మూత అయితే పెట్టేసుకుంటే కూర అనేది ఒక 70% అనేది కుక్ అయిపోతుందండి. ఆ నెక్స్ట్ ఏంటంటే ధనియా జీరా పౌడర్ అలానే గరం మసాలా పౌడరు ఈ రెండు కూడా యాడ్ చేసేసుకోవాలి. ఇప్పటికే కూర అయితే 70 to 75% అనేది కుక్ అయిపోయింది, మ్యాక్సిమం కుక్ అయిపోయినట్లే. ఇంకా నెక్స్ట్ అయితే ఇది బాగా మిక్స్ చేసుకున్నాను. మిక్స్ చేసుకున్న తర్వాత నాకు సెమీ గ్రేవీ కోసం కొంచెం వాటర్ అయితే వేసుకున్నాను, ఎన్నో కాదు కొంచెం వాటరు. ఆ మసాలా అంతా ముక్కకి బాగా పడుతుంది. కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకుని ఇంకా సేపు అయితే కూరని మూత పెట్టేసి అయితే మగ్గనివ్వాలి. ఇప్పుడైతే కౌజుపిట్ట మాంసం అనేది బయట కూడా మార్కెట్లో దొరుకుతుంది. లైక్ చికెన్ అవి ఎలా దొరుకుతున్నాయో సేమ్ అలానే ఇది కూడా దొరుకుతుంది. ఇదైతే తోటల్లో చేలల్లో ఉంటాయి కదండి, అది ఎవరు తెలిసిన వాళ్ళైతే ఇచ్చారు. ఇంకా కర్రీ అయితే రెడీ అయిపోయింది. లాస్ట్లో కొత్తిమీర వేసుకుని స్టవ్ ఆఫ్.